భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సింగరేణి అధికారులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో నవంబర్ పదకొండున కొత్తగూడెంలోని కొత్తగూడెం క్లబ్లో అరవైకి పైగా కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు తెలిపారు. పదివేల మంది నిరుద్యోగ యువత జాబ్ మేళాలో పాల్గొనే అవకాశం ఉందని, రెండు వేల మందికి పైగా ఉద్యోగాలు లభిస్తాయన్నారు. ఈ సందర్భంగా గోడపత్రికలను ఆవిష్కరించారు. ఆన్లైన్, క్యూఆర్ కోడ్ ద్వారా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు.
ఈరోజు ఒక పదకొండో తారీఖున జరిగే ఒక గొప్ప కార్యక్రమం, మహత్తరమైన కార్యక్రమం. దాదాపు వెయ్యి రెండు వేల మంది ఉద్యోగాలు ఖచ్చితంగా వస్తాయి. పదివేల మంది అయినా సరే ఆ ప్రోగ్రాం జాబ్ మేళా పదివేల మంది అయినా మీ సహకారం, మీ ద్వారా ఎక్కువగా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి. ఆ నియోజకవర్గం మాత్రం పెడతా ఉన్నాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి మీ సహకారం ఉంటే ఖచ్చితంగా youth, students, educated students, it starts from tenth class. కాబట్టి టెన్త్ చదివిన వాళ్ళు, ఐటీఐ చదివిన వాళ్ళు, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు, అలాగే చదివి ఇక నిరాశతో నిస్పృహతో ఇళ్లల్లో ఉండేవాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఒక వాళ్ళకి వాళ్ళ ముంగిటికి వాళ్ళ వాళ్ళ ముంగిటికి ఈ అవకాశం వస్తా ఉంది. వాస్తవంగా వీళ్ళు ఎత్తుక్కోలేక ఎక్కడ నగరాల్లో ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఏ కంపెనీకి వెళ్ళాలో కూడా తెలియదు. మాగారు ఏమని ఫోన్ చేస్తా ఉంటారు. ఫోన్లు చేస్తుంటే నేను, అమ్మ ఏ కంపెనీ మీరు వెళ్తారో చెప్పండి అమ్మ చెప్తే అది మాట్లాడతామంటే బాబా వాళ్ళకేం తెలవదు. యూత్ అయినా స్టూడెంట్స్ అయినా లేకపోతే వీళ్ళు మహిళలు అయినా సరే. సో ఆ విధంగా ఇబ్బందిదాయకమైన పరిస్థితుల్లో ఈ జాబ్ మేళా ఏర్పాట్లకి ఇక్కడికి మనం ఆలోచన చేయటం, మన సింగరేణి యాజమాన్యం దాన్ని పూర్తి స్థాయిలో సహకరించడానికి అంగీకరించడం జరిగింది. కలెక్టర్ గారు అలాగే వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేశాను, ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా, అదేవిధంగా సిఎన్ఎండి గారు కూడా వారిని కూడా ఇన్వైట్ చేశాను. మొత్తం ఆల్ కన్సర్న్ అఫీషియల్స్ అందరూ కూడా వస్తారు, హయ్యర్ హయ్యర్ అప్స్ అందరూ కూడా వస్తారు. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళని కూడా ఇందులో ఎంటర్టైన్ చేసి టోటల్ గా మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా దాంతో పాటు స్వచ్ఛంద సేవా సంస్థలు, వాళ్ళు మన లయన్స్ క్లబ్లు, లేకపోతే ఇతర వాటిని కూడా ఇన్వాల్వ్ చేసి, అదేవిధంగా అన్ని ఆ కుల సంఘాలు, అవునన్నా కాదన్నా సంఘాలుగా ఉన్నాయి. ఆయా కుల సంఘాలు వాళ్ళు కూడా వాళ్ళు కూడా మోటివేట్ చేస్తున్నారు ఆ కులాలు. ఇంకా అంబేద్కర్ రైట్స్, ఇంకా ఎవరెవరు ఎన్ని వర్గాలు ఉన్నాయో టోటల్ గా వాళ్ళందరూ కూడా పిలిచి, ఆ ముఖ్యులు పిలిచి మీ అందరిని మళ్ళీ పిలుచుకుని ఆరో తారీఖు ప్రిపరేషన్ మీటింగ్ ఆరో తారీఖు పెడతారు.
జిఎం గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు, కొత్తగూడెం శాసనసభ్యులు, ప్రజాసేవ ఊపిరిగా కొనసాగుతున్న కూనంనేని సాంబశివరావు గారికి, ఇతర నాయకులకి, యూనిట్ మిత్రులకి, నాతోటి అధికారులకి, ప్రెస్ మిత్రులందరూ కూడా నమస్కారం. సో ఇది యాక్చువల్ గా చాలా సంతోషకరమైన వార్త. ఈ మెగా జాబ్ మేళా అన్నది ఆ మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు సింగరేణి కాలేజ్ ఆధ్వర్యంలో మా కంపెనీ సిఎన్ఎండి బలరాం గారి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుందని తెలియడానికి సంతోషపడుతున్నాను. మీ అందరు తెలిసిన ఇప్పటికే ఏడు జాబ్ మేళాలు కండక్ట్ చేశాము. అరవై ఆరు వేల మంది అటెండ్ అయ్యారు, ఇరవై మూడు వేల మందికి కాల్ లెటర్స్ ఇచ్చారు. సో ఇప్పుడు ఇది చాలా గొప్ప కార్యక్రమం. మీకు ఫస్ట్ పాజిటివ్ అని చెప్తాను మీకు. ఇది చాలా పెద్ద గొప్ప కార్యక్రమం. యాక్చువల్ చెప్పాలంటే ఈ ఉద్యోగాలు ఇవ్వటం అన్నది చాలా మంచి కార్యక్రమము. సో దానికి పూనుకున్న సాంబశివరావు గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు యాక్చువల్ గా ఈ జాబ్ మేళాకి మనకి దాదాపుగా ఒక అరవై ప్లస్ కంపెనీలు వస్తాయి. సో ఇక్కడ మేము ఎక్స్పెక్టేషన్ అయితే ఒక పదివేల మంది అన్నా అటెండ్ అవుతారని, దాదాపుగా రెండు వేల పైచులకు ఉద్యోగాలు అయితే గ్యారెంటీ వస్తాయి. సో ఇప్పుడు ఈ ఈ జాబ్ మేళా ఒక ప్రత్యేకత ఏంటంటే ఇది సండే మేము కండక్ట్ చేయట్లేదు, సో వేరే డే కండక్ట్ చేస్తాం. ఎందుకంటే ఎక్కువ కంపెనీలు రావడానికి ఆస్కారం ఉంటుంది అనేది ఒక అది. సో వేరే పెద్ద పెద్ద కంపెనీలు కూడా రావడానికి ఆస్కారం ఉంది. సో ఇప్పుడు మిత్రులు ఒక అపోహ చెప్పారు, అంటే ఇక్కడ వాళ్ళకి అన్యాయం జరిగింది. సో అది ఏంటంటే ఇప్పుడు నేను దాదాపుగా ఇది నాలుగో జాబ్ మేళా నేను చూడటం. సో ఇక్కడ కొత్తగూడెం నుంచి వెళ్ళి సత్తుపల్లికి అయితే ఎవరు రాలేదు, వైజాగ్ రాలేదు, మధిరకి రాలేదు. సో ఇక్కడ ఉద్యోగాలకి కొదవే లేదు. ఒక కంపెనీ మూడు వేల ఉద్యోగాలు పట్టుకొని వచ్చింది. మా దగ్గర రిక్వైర్మెంట్ మూడు వేలు అని చెప్పింది.
కానీ వాళ్ళకి అక్కడ ఒక మూడు వందలు కూడా దానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. So different different companies different different చోట్ల వస్తాయి. సో మేము ఏంటంటే స్ట్రాటజిక్ గా ఇక్కడ ఒక మేము ఒక హెచ్ఆర్ కంపెనీని హైర్ చేసుకుంటాం. సో వాళ్ళు ఏంటంటే వేరే కంపెనీస్ అన్నిటి కోఆర్డినేట్ చేసి తీసుకొస్తారు. సో మేము సత్తుపల్లిలో పెట్టిన హెచ్ఆర్, వైరాలో పెట్టిన హెచ్ఆర్, ఇక్కడ హెచ్ఆర్ వేరే. సో కాబట్టి ఆ ఆ ప్రాబ్లం ఉండదు ఇక్కడ వాళ్ళకైతే. డెఫినెట్ గా నేను చెప్తున్నాను, అన్యాయం జరగదు. సో ఇంకొక ముఖ్య అంటే మీ నుంచి బయటికి వెళ్లాల్సింది ఏంటంటే, ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, వేరే కంపెనీస్ లో ఇంటర్వ్యూ పోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుతారు. సో ఈ వీళ్ళకి ఆ ఇబ్బంది లేకుండా ఇక్కడికే కంపెనీ వచ్చినప్పుడు వాళ్ళు ఫస్ట్ స్టెప్ గా తీసుకుంటారు. I T sector cover చేస్తారు, బ్యాంకింగ్ సెక్టార్ కవర్ చేస్తారు, సో ఫార్మసీ సెక్టార్ కవర్ చేస్తారు.
అది కూడా కొత్తలో.
సో బీపీఓస్ ఉంటాయి చూసారా, బీపీఓస్ ఉంటది, సర్వీస్ సెక్టార్స్ కూడా ఉంటది. సర్వీస్ సెక్టార్స్ కూడా ఇది హాస్పిటల్ పాయింట్ ఆఫ్ వ్యూ లో కానీ ఫార్మా పాయింట్ ఆఫ్ వ్యూ లో కానీ సర్వీస్ సెక్టార్స్ ఉంటాయి. సో మార్కెటింగ్ ఈ చాలా కంపెనీస్ ఈ ఈ విధంగా మనకు వస్తాయి. మీకు ఈ డీటెయిల్స్ అన్ని మేము ఇస్తాము, ఆ కంపెనీ పేర్లు ఇస్తాము, but plus categories manufacturing, pharma, security, so finance, so ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు వస్తూ ఉంటారు. సో కాబట్టి మనకి లాస్ట్ లో జరిగింది అన్నది ఏం లేదు.